అందరికీ ఉద్యమ నమస్కారములు. నా పేరు జంగాల సింగరయ్య యాదవ్, బీసీ ఐక్యవేదిక ఆంధ్రప్రదేశ్ చైర్మన్. మోసం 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 అంతా మోసం, దగా దగా అంతా దగా, అన్యాయం అన్యాయం అంతా అన్యాయం. జరిగింది మోసం, జరుగుతున్నది మోసం, జరగబోయేది కూడా మోసమే. సమాజాన్ని కులాలుగా, వర్గాలుగా, మతాలుగా, పాయలు పాయలుగా చీల్చి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన కుర్చీని, అధికారాన్ని కాపాడుకోవటానికి అసత్య ప్రచారాలతో, అబద్ధాలతో, బూటకపు హామీలతో గద్దెనెక్కాడు. అదేవిధంగా ఆ కుర్చీని ఆయన కుమారుడు కట్టబెట్టడానికి ఇవాళ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల మధ్య అనైక్యతను, అగాధాన్ని సృష్టిస్తున్నాడు. మిత్రులారా గమనించండి, బీసీలకు అసెంబ్లీ, పార్లమెంటు స్థానాల్లో, చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఇస్తామని హామీని అసెంబ్లీలో తీర్మానం చేసి చేతులు దులిపేసుకొని పార్లమెంట్లో చట్టం చేయకుండా మౌనంగా ఉన్నాడు. ఇది దారుణం. అదే బీసీలకు ముప్పై నాలుగు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి మర్చిపోయి ఉన్నారు. ఇది అన్యాయం. మరి బీసీలకు విద్యా ఉద్యోగాల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు సాధ్యపడుతున్నట్టు ద్వంద్వ నీతిని, కుటిల నీతిని అవలంబిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మరి బీసీల్లో సమాజంలో ఉన్నటువంటి మిగతా వర్గాలతో కలవకుండా, మిగతా వర్గాలతో కలిసి రాజ్యాధికారంలోకి రాకుండా చేసే కుట్రలో భాగమే ఇవాళ బీసీల భవిష్యత్తుతో, బీసీల రాజకీయ భవిష్యత్తుతో చంద్రబాబు నాయుడు గారు ఆటలాడుకుంటున్నారు. బీసీల యొక్క రాజకీయ భవిష్యత్తును సమాధి చేస్తున్నారు. మరి మిత్రులారా గమనించండి, మొన్న జరిగినటువంటి తణుకులో జరిగిన కాపు ఆత్మీయ సమావేశం కానీ, వైజాగ్లో జరిగినటువంటి వంగవీటి మోహన్ రంగా వర్ధంతి సభ కానీ, ఈ అన్నింటిలో సమాజంలో ఉన్నటువంటి కాపులు, దళితులు, బీసీలంతా కలిసి రిజర్వేషన్లతోనే మనం ఆగిపోకూడదు, రాజ్యాధికార సాధనగా అడుగులేద్దాం, మనందరం కలిసి ఐకమత్యంతో సమిష్టిగా రాజ్యాధికారం సాధిద్దామని ముక్త కంఠంతో మరి చెప్పడం జరిగింది. ఎప్పుడైతే మేమందరం కలిసామో, ఎప్పుడైతే మేమందరం ఒకటయ్యామో మరలా మమ్మల్ని విభజించడానికి ప్రయత్నిస్తారు. మిత్రులారా గమనించండి, ఇది ఒక బీసీలకే కాదు, కాపులకే కాదు, దళితులకే కాదు, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు జరుగుతున్న అన్యాయం. ఈరోజు చూస్తే మరి గత high court GO number thirty సమర్థిస్తూ కాపులకు రిజర్వేషన్ ఇవ్వాలన్నది. మరి ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు కాపులకు రిజర్వేషన్ ఇవ్వకుండా కాపుల రిజర్వేషన్ తుంగలో దొక్కి మరి అన్యాయం చేశారు. మరలా ఇరవై సంవత్సరాల తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాపులకు రిజర్వేషన్ ఇస్తానని పూటకు హామీ చెప్పి అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే అమలు చేస్తామని చెప్పి అమలు చేయకుండా కాపు నాయకులు మొత్తం మీద కూడా కేసులు పెట్టి కాపు ఉద్యమాన్ని నిర్వీర్యం చేయడం కోసం మరి ఇబ్బంది పెట్టారు. మరి ఈరోజు మొదటి నుంచి కాపులను కానీ బీసీలను కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీకు రిజర్వేషన్లు ఇస్తాం, మీకు రాజ్యాధికారంలో అధికారం ఇస్తాం, మిమ్మల్ని అధికారం షేరింగ్ ద్వారా మీకు అన్ని వర్గాలుగా సమానంగా చూస్తామని చెప్పి పాలనలోకి రాగానే మరి అధికారంలోకి రాగానే ఆ విషయాన్ని మర్చిపోయి ఈ వర్గాల మధ్య వైరుధ్యాలను సృష్టిస్తుంది ఈ చంద్రబాబు ప్రభుత్వం. మిత్రులారా గమనించండి, కాపు సోదరులు స్వతహాగా బీసీ సోదరులు, మరి కాపు సోదరులు ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచే బీసీ సోదరులుగా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సోదరులందరూ కూడా ఆ విషయాన్ని అంగీకరిస్తూ కాపు సోదరులు కూడా మేము కాపులు బీసీలు వేరు కాదు, కాపులు బీసీలు ఒకటే, మేమందరం ఐకమత్యంతో రిజర్వేషన్లే కాదు రాజ్యాధికారం కోసం పోరాడతామని తెలియజేస్తున్నాం. మిత్రులారా గమనించండి, మరి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి మరి సుమారుగా వీళ్లే పరిపాలన చేస్తున్నారు, వీళ్లే అధికారం అనుభవిస్తున్నారు. మరి భవిష్యత్తులో కూడా కాపులు, బీసీలు, దళితులు రాజ్యాధికారంలోకి రాకుండా చేసే కుట్రలో భాగమే వీళ్ళకి మరి ఒకరికి ఒక విధంగా ఒకరికి ఒక విధంగా చేస్తున్నారు. ఈ పార్షియాలిటీ ఉండకూడదు, ఈ వివక్ష ఉండకూడదు. పాలనలో ఉన్న వాళ్ళు తల్లిదండ్రులాగా అందరినీ చూడాలి. మరి అలా చూడకుండా ఇప్పుడు కాపుల్ని, బీసీల్ని, దళితుల్ని వేరు చేస్తున్నారు. దీన్ని గమనించి సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు అదేవిధంగా కాపులు అందరూ కలిసి మనం రిజర్వేషన్లతో ఆగిపోకుండా రాజ్యాధికారం సాధించేంత వరకు పోరాడదామని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిగా, అప్పుల కుప్పగా మార్చి మరి మీరు ఏం చేస్తున్నారో ఏం చేస్తున్నారో శ్వేతపత్రం విడుదల చేయకుండా మరి మీరు చేసే చట్టాలు కానీ ముసాయిదాలు కానీ రూపకల్పన కాకుండానే మీ అనుకూల పత్రికల ద్వారా లీకులు చేస్తూ సమాజంలో అపోహల్ని, అపార్థాలని మరి అలజడి వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. ఇది ఏమాత్రం సమంజసం కాదు. మీకు బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే, బీసీల మీద ప్రేమ ఉంటే మీ పార్టీలోని సమర్థులైనటువంటి బీసీ వ్యక్తికి మీ రాజకీయ వారసుడిగా ముఖ్యమంత్రి పీఠాన్ని ఇవ్వండి. అలా కాకుండా మీరు, మీ కొడుకు, మీ కుటుంబమే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంటే చూస్తూ ఊరుకో, మా పిడికిళ్ళు బిగించుకుంటే మేము ప్రశ్నిస్తాం. మేము గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పోరాడుతూ మిమ్మల్ని గద్దె దింపి కాపులు, బీసీలు, దళితులు అన్ని వర్గాలు కలిసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.